చాలునా వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా.
గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును.
నీవు చేసిన ఉపకారములకు హల్లెలూయా.
హల్లెలూయా. మంచిదండి. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ అవకాశం ఇచ్చిన అయ్యగారికి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక వాక్య భాగాన్ని రాత్రి మనము ధ్యానించుకుందాం. కీర్తనా గ్రంథము యాభై ఐదవ కీర్తన యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ చరణాన్ని మనం చదువుకుందాం. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండు.
నీ భారము యెహోవా
ఇది మనందరికీ తెలిసినటువంటి మాటే. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, చదవండమ్మా.
నీ భారము యెహోవా మీద
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయనను నీకు ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎల్లప్పుడూ కలు.
నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి మనము చదువుకున్న వాక్య భాగము ఇరవై రెండవ చరణం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, నాయన స్తోత్రం ప్రభా. గడిచిన కాలమంతా నీ రెక్కల నీడలో భద్రంగా కాచి కాపాడు తండ్రి. మరొకసారి నీ సన్నిధిలో చేరి ప్రభువా, నీ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభువా, నీ నామాన్ని స్తుతించి ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేసి ఉన్నావు. ఇంతవరకు పాటల ద్వారా, సాక్ష్యం ద్వారా, ఆరాధన ద్వారా మహిమ పొందుకుని ఉన్నావు. ఇంతకుముందు అయ్యగారు కూడా కొన్ని మాటల ద్వారా నాయనా నాయన బలపరిచే మాటలను తెలియజేస్తున్నారు. మరొకసారి చదువుకోబడిన ఈ వాక్య భాగాన్ని బట్టి నాయన అందులోని భావాన్ని వివరించుటకు నాకు శక్తి చాలదు, బలం చాలదు. నాయనా నీ సిలువ చాటునన్ను మరుగుపరుచుకొని ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరితో నీవే మాట్లాడమని చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. మనము చదువుకున్న వాక్యము యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ చరణంలో రాయబడినటువంటి మాట, నీ భారము యెహోవా మీద మోపుము. దేవునికి స్తోత్రం చెప్తారా? ఆయనే నిన్ను ఆదుకొనును. ఈ మాట ఎవరు అంటున్నారంటే దావీదు అంటున్నటువంటి మాట. కీర్తనాకారుడైన దావీదు భక్తుడు మీ అందరూ తెలుసు కదా. దావీదు మహారాజు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఏ సందర్భంలో ఈ మాట ఆయన పలుకుతున్నాడంటే, దావీదు యొక్క కొడుకు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ కొడుకు పేరు ఏంటంటే అబ్షాలోం.
తెలుసా అండి మీకు? దావీదు కొడుకు పేరేంటి? అబ్షాలోము. అయితే ఈ అబ్షాలోము దావీదు కొడుకు ఏం చేశాడంటే కన్న తండ్రి మీదే తిరుగుబాటు చేశాడు. కన్న తండ్రి మీదే తిరుగుబాటు చేశాడు. ఎవరితో కలిసి అంటే దావీదుకి నమ్మకమైన స్నేహితుడైనటువంటి అహీతోపెలు అనే వ్యక్తి. ఎవరు? అహీతోపెలు. ఈ వ్యక్తి ఎవరంటే దావీదుకి మంచి స్నేహితుడు. అంటే ప్రతి విషయంలో కూడా ఆయనకి నమ్మకంగా ఉంటూ, ప్రతి విషయంలో సలహాదారుడుగా ఉంటూ దావీదు ఎంతో నమ్మినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి పేరేంటి? అహీతోపెలు. ఈ అహీతోపెలుతో కలిసి అబ్షాలోము, దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము ఏం చేశాడంటే దావీదు మీదనే తిరుగుబాటు చేశారు. అంటే దావీదు రాజుగా ఉన్నప్పటికీ తన కొడుకైన అబ్షాలోము దావీదు స్నేహితుడైన అహీతోపెలుతో చేతులు కలిపి దావీదుని సింహాసనం నుంచి దించేయాలన్న కుట్ర పన్ని తిరుగుబాటు చేయడం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆ కొందరు వ్యక్తుల్ని వాళ్ళ వశం చేసుకొని వాళ్ళ వైపు తిప్పుకొని దావీదు మీద తిరుగుబాటు చేసినటువంటి సందర్భంలో దావీదు పలుకుతున్నటువంటి మాట ఇది, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొన్నని తనకు తాను బలపరుచుకుంటూ తన్ను తాను బలపరుచుకుంటూ తాను ధైర్యం పొందుకోవడానికి మాటలను చెబుతున్నట్లుగా మనం గమనించవచ్చు. హల్లెలూయా. మన భారం ఎవరి మీద మోపాలి? దేవుని మీద మన భారం మోపాలి. ఈరోజు మన అంశం ఏంటంటే దేవుని మీద మనం భారంని మన భారాన్ని మోపాల్సిన వారమై ఉన్నాం. అయితే దేవుని మీద మన భారం మోపినప్పుడు ఏం జరుగుతుంది? దేవుని మీద మన భారం మోపినప్పుడు మనకు ఏం జరుగుతుందన్న విషయాన్ని మూడు విషయాలు నేను చెప్పి ముగిస్తాను. కీర్తన గ్రంథం, అదే కీర్తనలో ఇరవై రెండవ కీర్తన మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండవ కీర్తన ఎనిమిదవ చరణంలో ఒక మాట ఉంటుంది. ఇది కూడా దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తననే. ఇరవై రెండవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుతారా?
యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడి విడిపించు.
యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు దావీదు ఆ మొదటి నా దేవా నా దేవా నీవు నా నేల విడనాడితివి అని చెప్పి ఎంతో దుఃఖంతో ఎంతో బాధతో ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగానున్నావు అని చెప్పి దావీదు భక్తుడు వాపోతున్నాడు. హల్లెలూయా. అంటే మనం జీవితంలో కూడా, మన జీవితాల్లో కూడా మనము అనేక సందర్భాల్లో ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొనే వారముగా ఉన్నాం. అవునా కాదా అండి? అనేక సందర్భాల్లో మనం ప్రార్థిస్తూ ఉంటాం, మనం దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటాం, కానీ మన ప్రార్థన దేవుడు ఆలకించినట్లుగా మనకు కనపడదు.
దేవుడు నన్ను విడిచిపెట్టేస్తాడేమో, నా ప్రార్థన ఎన్నటికీ నెరవేరట్లేదు, దేవుడు నా ప్రార్థన వినట్లేదేమో, నేను అంతా కరెక్ట్గానే ఉన్నాను, దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నాను, దేవుని వాక్యాన్ని వింటున్నాను, వాక్యానుసారంగా జీవిస్తున్నాను, ప్రార్థించుకుంటున్నాను, ఆత్మీయంగా జీవిస్తున్నాను, అయినప్పటికీ కూడా నా ప్రార్థన దేవుని సన్నిధికి చేరట్లేదా, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా, ఎందుకు నా జీవితంలో ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ బాధలు అని చెప్పి మనందరం కూడా బాధపడుతూ ఉంటాం, దుఃఖిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ దావీదు కూడా అలానే ఎంతో దుఃఖంతో అంటున్నాడు, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్త ధ్వని వినక నీవేలా దూరముగానున్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దావీదు ప్రార్థిస్తున్నప్పటికీ కూడా ఆయన ఏదైతే బాధతో దుఃఖంతో ప్రార్థిస్తున్నప్పటికీ కూడా ఆయన ఆర్తధ్వని అంటే ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి చేరట్లేదేమో, దేవుడు వినట్లేదేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో అని చెప్పి వాపోతున్నట్లుగా మనం చూడవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి అంటే మా నా నా తల్లిదండ్రులు వాళ్ళందరూ, ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వాళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుని మీద ఆధారపడ్డారు. మా పితరులు నీ మీద నమ్మిక ఉంచిరి, వారిని యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. అంటే వారు ఎలాగైతే దేవుని కార్యాలను వాళ్ళ జీవితాల్లో చూడగలిగారో అవన్నీ కూడా తెలిసిన దావీదు వాళ్ళ జీవితాల్లో నువ్వు కార్యాలు చేసావు కదా, వాళ్ళ జీవితాలు అద్భుత కార్యాలు చేశావు, వాళ్ళు నీ సన్నిధిలో ప్రార్థించగా నువ్వు వాళ్ళ ప్రార్థన విన్నావు, మరి నా ప్రార్థన ఎందుకు వినట్లేదు, నా జీవితంలోనే నాకెందుకు ఈ కష్టాలని చెప్పి మనం కూడా అనుకునే పరిస్థితి ఉంది. అవునా కాదా అండి? అయితే ఇక్కడ గమనించండి, ఇంకా దావీదు ఎంతగా బాధపడుతున్నాడంటే, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడును, ప్రజల చేత తృణీకరింపబడిన వాడును, నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా అనేక సార్లు మనం ఎట్లా ఉంటామంటే నిందింపబడతాం, ఇతరుల చేత నిందింపబడతాం. అంటే అనరాని మాటలు, సూటిపోటి మాటలు, మన తప్పు లేకపోయినా కానీ మనల్ని ఏం చేస్తారు వారు? నిందిస్తూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు, చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇక్కడ రాయబడినటువంటి మాట ప్రజల చేత తృణీకరింపబడిన వాడు అంటే ప్రజలందరూ కూడా ఆయన ఏం చేశారు? తృణీకరించారు, అంటే వెలేశారు, ఆయనతో మాట్లాడడం మానేశారు. ఎందుకు అంత బాధపడుతున్నా అంటే సొంత కుమారుడేనండి, సొంత కుమారుడే, ఆయన పెంచిన కుమారుడే. అది తల్లిదండ్రులకు తెలుస్తుంది ఆ బాధ. మన సొంత పిల్లలే, మన మనం కన్నా పిల్లలే మన మీద తిరుగుబాటు చేసినప్పుడు, మన మాట వినకుండా మనకు ఎదురు మాట్లాడుతున్నప్పుడు ఆ బాధ, ఆ వేదన ఎంత ఉంటుందో అది మాటల్లో మనము వర్ణించలేము. సొంత కుమారుడే కాదు, నమ్మిన స్నేహితుడు, ఇద్దరు కూడా కలిసి ఏం చేస్తున్నారు? ఇంకా మిగతా వారందరినీ కూడా వాళ్ళు వాళ్ళ చేతుల్లో తీసుకొని ఏం చేస్తున్నారు? దావీదు మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎవరితో చెప్పుకోగలరండి? ఎవరితో చెప్పుకోగలం మనం అట్లాంటి పరిస్థితుల్లో? ఎవరితో చెప్పుకోగలం? మన సొంత మన అనుకున్న వాళ్ళే మనల్ని నిందిస్తున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు, అవహేళన చేస్తున్నప్పుడు మనం ఎవరి మీద అయితే నమ్మకం ఉంచుతామో వాళ్ళే మన మీద తిరుగుబాటు చేస్తున్నప్పుడు, ఎదురుదాడి చేస్తున్నప్పుడు మనం ఎవరితో చెప్పుకోగలమండి? దేవునితోనే మనము చెప్పుకోగలం. దేవునికే మనము మన బాధలు చెప్పుకోగలం. అయితే అటువంటి సందర్భంలో కూడా నేను ప్రార్థిస్తున్నప్పటికీ కూడా, దేవా నువ్వు ఎందుకు నా మాట వినట్లేదు, నువ్వు నా ప్రార్థన ఎందుకు ఆలించ ఆలకించట్లేదు అని చెప్పి ఇక్కడ దావీదు భక్తుడు బాధపడుతున్నాడు. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసిస్తున్నారంట, అపహసిస్తున్నారంట. వెనకాల చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు మన గురించి. మనకు ఆ మాటలు మనం విన్నప్పుడు మనకు ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకు నా మీద ఇట్లాంటి సూటిపోటు మాటలు మాట్లాడుతున్నారు, ఎందుకు నన్ను ఇట్లా అవమానిస్తున్నారు, ఎందుకు నా మీద నింద వేస్తున్నారని మనం కూడా బాధపడతాం, అవునా కాదండి? అయితే ఆ తర్వాత అంటున్నాడు, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వాణ్ణి విడిపించునేమో అని. అంటే ఇతరులు అనుకుంటారంట. ఈయన పరిస్థితి చూసి ఈయన పరిస్థితి చూసి ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈయన పెద్ద భక్తుడు కదా, ఈమె పెద్ద భక్తురాలు కదా, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తుంది కదా, ప్రార్థన చేసుకుంటుంది కదా, పెద్ద విశ్వాసురాలు కదా, విశ్వాసి కదా, మంచిగా ప్రార్థనలో ఉంటుంది కదా, మరి ఈమె విషయంలోనే ఎందుకు ఇలా జరిగింది, ఆమె నమ్ముకున్న దేవుడు ఆమె విషయంలో ఎందుకు ఈ కార్యం చేయట్లేదు అని చెప్పి ఏమనుకుంటారు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు? అనుకుంటారా లేదా అండి? అలాగే దావీదు భక్తుడు అంటున్నాడు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈయన ఎట్లాంటి వాడు, దేవునికి ఇష్టుడు కదా ఈయన, యెహోవా మీద నీ భారం మోపు, ఆయన వాడిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు కదా, ఆయన వాడిని తప్పించునేమో అంటారంట. దేవుడికి నీ ఇష్టుడు కదా, నువ్వు దేవుడి మీద భారం మోపితే అంటే ఇంకా మనకు వేరే వేరే ఏ అవకాశం లేదు, మనం ఎవరితో చెప్పుకోలేము, ఎవరితో కూడా మనము నోరు తెరిచి చెప్పుకోలేము మన బాధను, ఎవరితో పంచుకోలేము. మన కన్నవాళ్ళు, మన తోబుట్టువులు వాళ్ళ వాళ్ళే మన మీద తిరగబడితే, వాళ్ళే మనల్ని నిందిస్తే, వాళ్ళే మనల్ని అవమానిస్తే ఇంకెవరితో చెప్పుకుంటామండి మనం? కాబట్టి ఇంకెవరితో చెప్పుకోలేనటువంటి బాధ. అయితే ఈయన దేవుణ్ణి నమ్ముకున్నాడు కదా, ఈమె దేవుణ్ణి నమ్ముకుంది కదా, మరి ఇంకా వేరే మార్గం ఏముంది మనకు? మనం దేవునితోనే మన బాధలు మన సమస్యలు చెప్పుకోగలం. అయితే ఆ విధంగా నువ్వు దేవునితో దేవునితో నీ బాధలు చెప్పుకున్నప్పుడు మరి నీ మనల్ని ఎవరిని విడిపించాలి? మీద నీ భారం మోపు, ఆయన వాడిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టడు కదా, ఆయన వాడిని తప్పించునేమో అని అంటారంట. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అంతే ఎంత ఎటకారంగా వెటకారంగా అంటున్నారో చూడండి మాటలు. ఆయన దేవుడికి ఇష్టడు కదా, దేవుడే ఆయన్ని విడిపించాలి, ఆయన దేవుడి మీద భారం మోపితే అని చెప్పి అంటా ఉంటారు. అంటే మనల్ని గమనించే వాళ్ళకి తెలిసింది ఏంటది?
మనల్ని గమనించే వాళ్ళకి తెలిసిన విషయం ఏంటది? దేవుని మీద భారం మోపితే దేవుడు మనల్ని విడిపిస్తాడేమో కదా అని మనల్ని గమనించే వాళ్ళు చెప్తున్నారు. కానీ ఆ విషయం మనము అర్థం చేసుకోవట్లేదు. అంటే దేవుని మీద నేను భారం మోపితే దేవుడు నన్ను విడిపిస్తాడు అన్న నిశ్చయత, నమ్మకం మనలో ఉండట్లేదు. కానీ మనల్ని గమనించేవారు, మన వ్యక్తిగత జీవితాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని దగ్గర నుండి చూసేవారు వాళ్ళు తెలుసుకుంటున్నారు, ఈమె భక్తురాలు కదా, ఈమె విశ్వాసి కదా, ఈమె దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు కదా అని చెప్పి వారు మనల్ని చూసి అనుకుంటున్నారు. కానీ మనం మాత్రం దేవుని మీద మన భారాన్ని మోపట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని మీద భారం మోపినప్పుడు ఈరోజు మన అంశం ఏంటంటే దేవుని మీద భారాన్ని మనము మోపాలి. దేవుని మీద మన భారాన్ని మోపినప్పుడు ఏం జరుగుతుందంటే మొట్టమొదటిగా దేవుడు నీ భారములన్నిటి నుండి ఖచ్చితంగా విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది కొంచెము ఆలస్యం కావచ్చునేమో కానీ దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. మన ఇబ్బందులు, మన బాధలు, మన భారాలు అవి ఎంతటి అయినా కానీ వాటి నుండి మనల్ని ఖచ్చితంగా ఏదో ఒక రోజు విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా దేవుడి మీద మన భారం మోపినప్పుడు ఏం జరుగుతుందంటే, ఇందాక చదువుకున్న అదే మాట యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ చరణంలో చూసుకున్నట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే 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 నిన్ను ఆదుకొనును. అంటే మనల్ని ఆదుకుంటాడు దేవుడు, నిన్ను ఆదుకుంటాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద నీ భారాన్ని మోపుతావో అప్పుడు దేవుడు అప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాడు. నిన్ను ఆ కష్టాల నుండి విడిపించడమే కాదు కానీ నిన్ను ఏం చేస్తాడు ఆయన? నీకు ఆదరణ ఇస్తాడు, నిన్ను ఆదుకుంటాడు, నీకు ఆదరణ కలుగు చేస్తాడు, నీకు నెమ్మదిని కలుగు చేస్తాడు, నిన్ను ఆ సమస్య నుండి ఖచ్చితంగా విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చివరి మాట మనందరికీ తెలిసినటువంటి మాట, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఉంది కదా, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే, దేవుని మీద ఎప్పుడైతే మనం భారం మోపుతామో మొట్టమొదటిగా మన మన సమస్యల నుండి, మన ఇబ్బందుల నుండి, మన ఇరుకుల నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. రెండవదిగా మనల్ని ఆదుకుంటాడు. మూడవదిగా మనకు విశ్రాంతి కలుగు చేస్తాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నటువంటి మాట ఇదన్నమాట. హల్లెలూయా. కాబట్టి మూడు విషయాలు మనం చూసుకున్నాం. దేవుని మీద మనం ఎప్పుడైతే భారం మోపుతామో దేవుడు మనల్ని విడిపిస్తాడు. దావీదు విషయంలో జరిగింది కూడా అదే.
అందరూ నిందించినప్పటికీ, తన అనుకున్న వాళ్ళే వ్యతిరేకంగా మారినప్పటికీ, కుమారుడు తిరగబడ్డాడు. ఆ తర్వాత సొంత మామే, పిల్లనిచ్చిన మామే సౌలు మహారాజు కూడా చంపబోయాడు. పారిపోయి పిచ్చోళ్ళలాగా తిరగాల్సిన పరిస్థితి, కొండలెంపట గుట్లెంపట దాక్కుంటూ ఆశ్రయం తీసుకుంటూ ఆయన ఎక్కడ గుర్తుపడతారో అని చెప్పి పిచ్చోళ్ళలాగా కూడా నటించాడు కొన్ని కొన్నిసార్లు. కాబట్టి ఎంత ఎంత దయనీయమైన స్థితి దావీదు ఎదుర్కొన్నాడు అంటే, మనం అనుకుంటాం మన జీవితాల్లో మన మన కష్టాలే, మన ఇబ్బందులే మా పెద్ద సమస్య అనుకుంటాం. కానీ సొంత నా అనుకున్న ఆ స్నేహితుడు, కొడుకు, ఆఖరికి మామ అందరూ తిరగబడినప్పటికీ దావీదు ఏం చేశాడు ఈ విషయాన్ని మనం గమనించాలి. రాత్రి దావీదు ఒక సందర్భంలో బాధపడ్డాడు. ఏంటి, నా ప్రార్థన దేవుడు వినట్లేదేమో, నా మొర ఆలకించట్లేదేమో అని బాధపడ్డాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టాడండి? దేవుణ్ణి విడిచిపెట్టాడా? మనం అది గమనించాలి. నా దేవా నా దేవా నా నేల చేయి విడిచితివి అని బాధపడుతున్నాడే కానీ ఈయన దేవుణ్ణి చేయి మాత్రం విడవలేదు. అంటే కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో అని, నా ప్రార్థన ఆలకించట్లేదేమో అని మనము బాధపడుతుంటాం. కానీ అటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా మనము దేవుని చేతిని విడిచిపెట్టకూడదు. దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడేమో అని నీకు అనిపించవచ్చు, కానీ దేవుడు మనల్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టేవాడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నువ్వు దేవుని మీద ఆధారపడి దేవునిలో ముందుకు సాగుతూ దేవుని చేతిని విడిచిపెట్టకుండా ఉంటే ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు, నీ కష్టాల నుండి, నీ బాధల నుండి, నీ ఇబ్బందుల నుండి, నీవు ఎదుర్కొంటున్న సమస్తమైన భారం నుండి ఏం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు, నీకు విశ్రాంతి కలుగజేస్తాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనారోగ్యంతో, అప్పుల బాధలతో, నిరుద్యోగంతో, ఇంకా శత్రువులు, ఇంకా అనేకమైనటువంటి వ్యసనాలు ఈరోజు యవనస్తులను చూసినట్లయితే, అంటే ప్రతిదీ కూడా వారి జీవితంలో, అంటే వారి వ్యక్తిగత జీవితంలో కానీ వారి కుటుంబ జీవితంలో కానీ అవి ఎలా ఉన్నాయంటే ఒక భారముగా ఉన్నాయి. దేవుని స్తోత్రం చెప్తారా? అనేకమైన విషయాలు ఉన్నాయండి ఈరోజు ఈ లోకంలో. తాగుబోతులు కానీ, వ్యభిచారమే కానీ, అక్రమ సంబంధాలే కానీ, అంటే కుటుంబాలు విచ్ఛిన్నమైపోయేటటువంటి పరిస్థితులు. ఆ ఆ ఇబ్బంది వాళ్ళొక్కరికే కాదు, వాళ్ళ వల్ల ఏమవుతుంది, ఆ కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా ఆ కుటుంబానికి భారమేనా? ఒక వ్యక్తి ఒక వ్యక్తి తప్పు నడక నడిస్తే, తప్పుదారిలో వెళ్తే ఆ వ్యక్తిని బట్టి ఆ కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి మనము మన జీవితాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ అటువంటి భారము ఏదైనప్పటికీ కూడా నీ భారము యెహోవా మీద మోపుము. మన భారాన్ని ఎవరి మీద మోపాలి? దేవుని మీద మనము మన భారాన్ని మోపే మోపవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఆ భారములన్నిటి నుండి మనకు ఏం చేస్తాడంటే మనకు విడుదల విడుదలనివ్వగల సమర్థుడు మన దేవుడు. మనం నమ్ముకున్న ప్రభువు మనల్ని ఎప్పటికీ మన చేయి విడిచిపెట్టాడు. మనం విడిచిపెట్టకూడదు అంతే. మన పరిస్థితి తలకిందులైపోయినా, మనం సమస్యలతో మనకి ఇంకా దారి తోచదన్నమాట, దిక్కు తోచనటువంటి పరిస్థితి అంటాం కదా, ఏం చేయాలో తెలియదు, అన్ని సమస్యలే, అన్ని ఇబ్బందులే, దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ ఉంటాం కానీ ఆ ప్రార్థన దేవుడు ఆలకించట్లేదేమో అన్నట్టుగా మనము బాధపడుతూ ఉంటాం. ఇక్కడ చూసుకున్నట్లయితే దావీదు కూడా అటువంటి పరిస్థితుల గుండానే వెళ్ళాడు. కానీ మనం గమనించవలసింది ఏంటంటే దావీదు దేవుని చేయిని మాత్రం విడిచిపెట్టలేదు. నా దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి అన్నాడే కానీ ఆయన మాత్రం దేవుని చేయిని విడిచిపెట్టలేదు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాడు కాబట్టి, దేవునిలో ఉన్నాడు కాబట్టి సమస్తమైన సమస్యల నుండి, అంటే శత్రువుల నుండి నా అనుకున్న వారు ఎంతమంది తిరగబడ్డా, నిందించినా, అవమానించినా, అపహసించినా, అవహేళన చేసినా ఏం కలిగింది లాస్ట్కి? దావీదు ఆ సమస్యలన్నిటి నుంచి ఆ జయాన్ని పొందుకోగలిగాడు. దేవుడు విడిపించాడు, విడిపించాడు, ఆదుకున్నాడు, విశ్రాంతిని కలుగజేశాడు. కాబట్టి మనము దేవుణ్ణి నమ్ముకుంటే గనక మనం ఎన్నటికీ సిగ్గుపరచబడము, ఎన్నటికీ అవమానించబ అవమానించబడము. కాబట్టి దేవుడు మనల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు, మనల్ని ఆదుకుంటాడు, మనకు విశ్రాంతి కలుగజేస్తాడన్న నమ్మకంతో ఈ రాత్రి మనము దేవుణ్ణి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను ఆదుకునే దేవుడు. నీవు గనక అట్టి రీతిగా నువ్వు ఈరోజు విశ్వసించి నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే గనక నీ ప్రతి భారము నుండి నిన్ను విడిపించి నీకు విశ్రాంతినివ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సిద్ధంగా ఉన్నాడు, కానీ మనం సిద్ధంగా లేము. పాత పాట ఒకటి ఉంటుంది, ఎంతమందికి వచ్చేది? నీ భారం యెహోవా మీద మోపుమో సోదరా, నీ భారం యెహోవా మీద మోపుమో సోదరి, ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీ వాంఛ తీర్చును, ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీ వాంఛ తీర్చును, నీ భారం యెహోవా మీద మోపుమో సోదరా, నీ భారం యెహోవా మీద మోపుమో సోదరి. ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలో పరమ వైద్యుడు, ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలో పరమ వైద్యుడు. జడియక బెదరక, జడియక బెదరక ప్రభుని సేవించుమా. నీ భారం యెహోవా మీద మోపుమో సోదరా, నీ భారం యెహోవా మీద మోపుమో సోదరి. హల్లెలూయా. కాబట్టి రాత్రి దేవుని మీద మన భారాన్ని మనము మోపవలసిన వారమే ఉన్నాం. దేవుని యందు విశ్వాసం ఉంచి మరలా దేవుని సన్నిధిలో ప్రార్థించి, దేవా నీవు నా చేయి విడిచిపెట్టావని మనం అనుకుంటున్నప్పటికీ దేవుడు మన చేయి విడిచిపెట్టేవాడు కాదని గమనించుకొని మనము దేవుని చేయిని విడిచిపెట్టకుండా దేవునిలో ముందుకు సాగే వారముగా మనందరము ఉండాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు, మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. హల్లెలూయా.
స్తోత్ర.
అది ఆపేస్తాను.
దేవుని స్తోత్ర, దేవుని స్తోత్ర. అనేక చక్కటి మాటలు మనము విన్నాం. ఈ మాటలు.